కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో నెలకొన్న అమ్మలగన్న అమ్మ శ్రీ చిత్తారమ్మ తల్లి సువర్ణోత్సవ జాతర సందర్భంగా చాటం కుటుంబం ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ప్రసాదాలు లడ్డు, పులిహోర మరియు వడలు తయారవుతున్నాయి. అలాగే ప్రసాదం నిర్వాహకులు చాటం అశోక్ ముదిరాజు మాట్లాడుతూ గత యాభై సంవత్సరాల నుండి అమ్మవారి ప్రసాదాలు ఎంతో నాణ్యతతో క్వాలిటీ పాటిస్తూ ప్రసాదాలు తయారు చేస్తున్నామని తెలిపారు.
నేను వేసేసా ఇవాళ సపరేట్ పెట్టేసా వార్త మీకు వచ్చింది.
అసలు రేపు రావాలి బాబు. ప్రతి సంవత్సరం చేసేలాగా ఈ సంవత్సరం ఇంకా నాణ్యతగా చేసి భక్తులకు అందించాలని మా ఒక మనవి. ఇంకొకటి, అందరు కూడా కష్టపడి అమ్మవారిని అభివృద్ధి చెందుకుంటూ ముందుకెళ్తున్నాము. అమ్మవారు మహిమగల తల్లి. ప్రతి సంవత్సరం కూడా అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ప్రతి భక్తులు కూడా దూరం దూరంకే వచ్చి అమ్మవారిని ఒడిబియ్యము, కొబ్బరికాయలు, ముడుపులు ఇలా చెల్లిస్తున్నారు. అమ్మవారిని ఎక్కడెక్కడికైనా మహిమగల్ల చిత్తారమ్మ అనే ఒక మన ప్రాంతంలో రావడం జరిగింది. ఈ గ్రామ గ్రామంలో నిలిచిన అమ్మవారు చిత్తారమ్మ. ప్రతి సంవత్సరం కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది. అందరూ కార్యకర్తలు, అంత సభ్యులు, మన అన్ని కా డిపార్ట్మెంట్ల వాళ్ళు కానీ, వీడి మిత్రులు కానీ, వాటర్ వర్క్స్ కానీ, జిహెచ్ఎంసి కానివ్వండి, పోలీస్ శాఖ వాళ్ళు కానివ్వండి, అందరూ ఎంతో సహకరిస్తున్నారు. కాబట్టి ఈ జాతరని ఇంకా ముందుకు అభివృద్ధిగా ఇంకా తీసుకెళ్తున్నాం ముందుకు.